Good morning, madam. Good morning, students. How are you all? Fine, madam. మామిడి చెట్టు,
మామిడి చెట్టు,
చింత చెట్టు,
జామ చెట్టు,
జామ చెట్టు, నిమ్మకాయ చెట్టు, అన్ని చెట్లు చెప్పారు కదా. Very good. నేను ఇప్పుడు మర్రి చెట్టును మీకు ఎట్లా దించాలో కొన్ని స్టెప్స్ వైజ్గా చెప్తాను. ఓకే.
ఎందుకు అలా చెప్తారు సపరేట్ చేస్తారు? క్రాస్.
ఓకే, మీకు అందరికీ స్టాండింగ్ లైన్స్ తెలుసా? అంటే ఎట్లా దించుతారో స్టాండింగ్ లైన్స్?
స్ట్రైట్గా.
ట్రీ ఏంది తెలుసా? నేషనల్ ట్రీ తెలుసా? National symbols, national tree banyan tree చూసిర్రు కదా, బనియన్ ట్రీ. అయితే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీని ఏమంటారు, ఫైకస్ బెంగలెన్సిస్ అనేది దీని శాస్త్రీయ నామం. ఓకే, మర్రి చెట్టు శాస్త్రీయ నామం ఫైకస్ బెంగలెన్సిస్. దీన్ని మనం మూడు స్టెప్స్ వైజ్గా నేర్చుకుంటాం. ఫస్ట్ ఏం చేద్దామంటే టూ స్టాండింగ్ లైన్స్ తీసుకుందాం. Two standing lines. Okay, standing lines తెలుసా? One one line standing lines. Okay, తర్వాత కర్వ్ లైన్స్ కదా అందరికీ వి షేప్, వి షేప్ తీసుకుంటాం. V shape, diagonal lines. దీన్ని చాలా నమ్ముతారు, ఎందుకంటే దీనిపైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు కదా, త్రిమూర్తులు, వీళ్ళు కొలువై ఉంటారని నమ్మకం మన హిందూ ధర్మంలో. అండ్ ఏంటంటే దీన్ని నమ్మితే మనకు సంపద, సంతాన సాఫల్యం కలుగుతుందని దీన్ని చాలా నమ్ముతారు మన హిందూ ధర్మంలో. అండ్ ఇది ఏంటంటే మనకు బ్రతుకున్నప్పుడు కాకుండా చనిపోయిన తర్వాత కూడా మనకు ఆ, ఇంట్లో వాడతారు కదా కలపని చెరుకుగా, వంట చెరుకుగా, అట్లా కూడా దీన్ని యూజ్ చేస్తారు. మళ్ళీ ఇది ఏంటంటే మనకి భూకంపాలు, వరదలు ఇట్లా వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు భూ భూమిలోని సారం కొట్టుకోపోకుండా దీని వేర్లు లోతుకుంటాయి కదా, ఈ ఊడలు కూడా వేర్లు వస్తాయి భూమి లోపలికి. ఈ ఊడలు, దీని వేర్లు కూడా లోతుకు ఉంటాయి కదా భూమి లోపలికి, ఆ సారం కొట్టుకోపోకుండా ఈ వేర్లు అనేది భూసారాన్ని కాపాడుతాయి. అది చెట్టుకున్న ప్రాముఖ్యత. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే డ్రాయింగ్ కాబట్టి ఈ స్టెప్స్ మూడు స్టెప్స్ వైజ్గా చెట్లను దించు ఈ చెట్టుని దించుకోవాలి. దీనికి మీకు కొంచెం కలర్తో షేడింగ్ చేసుకొని మీ నోట్స్లో. అండ్ ఇంకోటి ఏంటంటే అర్థమవుతుంది ఈ పిక్చర్ చూడండి, చెట్లతోని గ్రీనరీ ఉంటే ఎట్లుంది, చెట్లు లేకుండా భావితరాలకి ఇట్లా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అదేనో లేకుంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఏదో ఒకటి ఉంటే ఖచ్చితంగా ఒక చెట్టు నాటడానికి ట్రై చేయండి. మన పిల్లల తరానికి కానీ వాళ్ళ పిల్లల తరానికి కానీ చాలా యూజ్ అవుతుంది ఓటు మనకి. ఖచ్చితంగా ఒక చెట్టు నాటడానికి అందరూ ట్రై చేయండి. Thank you all.
హోంవర్క్ మీకు చెట్టే కాకుండా ఖచ్చితంగా నాకు చెట్టు నాటినట్టు కూడా చెప్పండి ఖచ్చితంగా, ఓకేనా? ఏదో ఒక చెట్టుని. మేడం.